హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లి చంద్ర కాలనీ బైపాస్ రోడ్లో బీకేపల్లి మసీద్ దగ్గర ఓ లారీ అదుపు తప్పి పక్కకు వచ్చినది. చూడండి ఎంత భయంకరంగా ఉందో ఇది. ఏమని అడిగితే స్టీరింగ్ స్ట్రక్ అయిపోయిందంట. పాపం అతనికి ఎంత ఇబ్బంది అయింటుంది, అంత ఓవర్లోడ్లో స్టీరింగ్ స్ట్రక్ అయిపోతే ఎంత బాధ అవుతుంది. నిజంగా నేను చెప్పడం ఏమంటే, ప్రతి ఒక్క డ్రైవర్కి నేను చెప్పడం, ప్రతి ఒక్కరూ ముందుగా బండి ఎక్కడైనా బయలుదేరే ముందు స్టీరింగ్ ఎలా ఉంది, టైర్లు ఎలా ఉన్నాయి, బండి ఏ కండిషన్లో ఉంది అని ఆచితూచి ఆలోచించి, ఒకసారి కాకపోతే రెండు సార్లుగా మెకానిక్ని చెక్ చేయించి లాంగ్ వచ్చే పని కాబట్టి ప్రతి ఒక్క డ్రైవరు లాంగ్ పోయేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. చూడండి ప్లీజ్, తర్వాత ఎంత ఇబ్బంది పడతారో.